రేపు శనివారం రోజున మర్చిపోకుండా ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. అలా పెడితే చాలు వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది, కోట్లకు పడగెడతారు. అలానే కాకుండా కోరికలన్నీ తీరిపోతాయని చెప్పుకోదగ్గ విషయం. అందువల్ల ఏంటంటే ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. నార్మల్గా శనివారం పూట వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తాం, ఆరాధిస్తాము, స్వామివారికి దీపం పెడుతుంటాం. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటూ ఉంటాం కదా. ఆ ఏడుకొండల వాడు వెంకటరమణ మనల్ని అందరినీ అనుగ్రహించి మనకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటాం. చాలామందిని మనం చూస్తుంటాం, గమనిస్తూ ఉంటాం, అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి కోరికలు తీరక ఇబ్బంది పడుతుంటారు. ఏంటంటే భగవంతుడు ఎన్ అనుగ్రహం మాకు ఇవ్వట్లేదు, కోరికలు తీర్చట్లేదని బాధపడుతుంటారు కదా. అలాంటి వారు ఒకసారి ఈ పని చేయండి అంటే దీపం ఇదొక్కటి వేసి పెట్టండి, అద్భుత ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా అద్భుతాలను చూసి మనం ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. అందువలన ఇలా ఆచరించండి. ఇలా శనివారం రోజు మనం ఏం వేసి పెట్టాలి, ఏం వేసి పెడితే అద్భుత ఫలితం కలుగుతుంది అని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అండ్ మనం వీడియోలోనికి వస్తే ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారిని ఈ విధంగా ఆరాధించి ఈ ఒక్క దీపం పెడితే చాలు, కోరిన కోరిక ఏదైనా సరే ఆపద మొక్కుల వాడు మనల్ని కాపాడుతాడు అని కోరికలన్నీ తీరుస్తారని చెప్పుకోవచ్చు. ఈ దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా ఎలాంటి కోరిక అయినా, చిన్న కోరిక అయినా సరే తీరడానికి అవకాశం ఉంటుంది. ఏం చెయ్యాలండి అంటే వెంకటేశ్వర స్వామి వారిని ఇలా ఆరాధించండి, పూజించండి, దీపారాధన చేయండి. ముఖ్యంగా శనివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. నార్మల్గా ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేవాలి. వెంటనే బ్రష్ చేసుకోకుండా మనం వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తాం, అలా చేయకూడదు. ఉదయం లేవగానే మనం నీటిని పుక్కిలించైనా సరే మీరు వంట చేయాలండి. అంతేకాని పాచి ముఖంతో వంటగదిలో వంట చేయడం, స్టవ్ వెలిగించడం లాంటివి చేయకూడదు. అవి మనకు కోరిన కష్టాలు తెస్తాయి. అలాంటివన్నీ కూడా, అలాంటి అలవాట్లన్నీ కూడా జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. అందుకే జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుందని చెప్పి పెద్దలు చెప్తుంటారు. అందువల్ల ఉదయం లేవగానే మనం పళ్ళల్లో వాకిలి ఊడ్చి కల్లాపి చల్లుతారు. అలానే కాకుండా గుమ్మం దగ్గర ముగ్గు పెడుతుంటారు. అదేవిధంగా వచ్చి కొంతమంది లేవగానే స్నానం చేస్తుంటారు, కొంతమంది చేయరు. కానీ మీరు లేవగానే ముఖం మీద నీటిని చల్లుకొని నీటిని పుక్కిలించుకోవాలి. నీటిని పుక్కిలించుకునైనా సరే మీ పనులు చేసుకుంటే సరిపోతుంది. కానీ పాచి ముఖంతో చేయకూడదు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసి ఇంటిలో ముగ్గు పెట్టుకొని మన ఇంటిలో మన పనులు మనం తర్వాత అన్నీ చేసుకుని వెంకటేశ్వర దేవుడి ఫోటో క్లీన్ చేసుకుని లక్ష్మీనారాయణదైనా పర్లేదు, వెంకటేశ్వర స్వామిదైనా పసుపు కుంకుమ పసుపులతో చక్కగా చేసుకోవాలి. శని బాధలతో ఇబ్బంది పడేవారు, శని పట్టి పీడిస్తుంది, శనితో ఇబ్బంది పడుతున్నాం అనుకునేవారు స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా కళ్ళు ఉప్పును ఉంటుంది కదా, కళ్ళు ఉప్పును వేసుకుని స్నానం చేయాలి. అలా చేయడం వల్ల చాలా మంచిది. శనివారం అలా కనుక స్నానం చేస్తే అద్భుత ఫలితం కలుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. ఎవరికైతే అధికంగా శని బాధలు ఉంటాయో అలాంటి వారు శనివారం పూట కళ్ళు ఉప్పు వేసుకుని చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సన్న ఉప్పు వేయకూడదు, అంటే కళ్ళు ఉప్పు అండి, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ అంటుంటారు కదా, దా అది వేస్తేనే అద్భుతం. తర్వాత ఉతికిన బట్టలు, నీట్గా ఉన్న బట్టలు ధరించాలి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మన పూజ గదిలో తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి పటం క్లీన్ చేసి పసుపు, గంధం, కుంకుమలతో చక్కగా బొట్టు పెట్టాలి. తర్వాత ఏంటంటే దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టేటప్పుడు ఏ తప్పు చేయకూడదు. దీపం పెట్టేటప్పుడు కొంతమంది పిండి దీపం పెడతారు. పిండి దీపం పెట్టడం వల్ల తప్పకుండా వారం రోజుల్లో కోరిక తీరుతుంది. కోరిక తీరి మనం కుబేరులుగా మారుతాం. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఆయన దయతో మనం చక్కగా ఉండదాం, కోట్లకు పడగలెత్తగలుగుతాం. అందువల్ల కోరిక తీర్చుకోవడానికి, కోరికల నుంచి బయటపడడానికి పిండి దీపం తయారు చేసుకోవాలి. నార్మల్గా మనకు అంత టైం ఉండదు అనుకుంటే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అసలు అలా అనుకోవద్దు. పిండి దీపం బియ్యం పిండి కొంత గోధుమ పిండి కలిపేసి అందులో పసుపు నీరు ఉంటుంది కదా, ఆ వాటర్ పోసుకుని పిండిని ముద్దలా చేసుకుని ఆ ముద్దతో మనం ప్రమిదను తయారు చేసుకోవాలి. ఇలా పసుపు నీటితో ప్రమిదన చేసుకుంటే చాలా అద్భుత ఫలితం కలుగుతుంది. కొంతమంది బెల్లం వాటర్తో కూడా చేస్తారు, కానీ పసుపు నీటితో చేస్తే చాలా మంచిదండి. ఇలా మనం పిండి కలిపేటప్పుడు ఆ నీటిలో చిటికెడు పసుపు వేస్తే శుభ ఫలితం కలుగుతుంది. అలానే కాకుండా మనం ఏదైతే తలపెడుతున్నామో, పని చేస్తున్నామో, కోరిక కోరుతున్నామో అది శుభంగా ముందుకు జరుగుతుంది, శుభ సూచకంగా పరిగణింపబడుతుంది. కోరిక తీరడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇలా ప్రమిదం చేసుకోవాలి. తర్వాత గోవిందనామం కానీ ప్రమిదకు మూడు బొట్లు అయినా సరే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత గుర్తుపెట్టుకోండి, తమలపాకు మీద ఈ ప్రమిదను పెట్టాలండి. పిండితో చేసుకున్నాం కదా ప్రమిద, ఆ ప్రమిదను తమలపాకు పైన పెట్టాలి. అలా పెట్టి దాంట్లో చక్కగా మన శక్తి కొలది స్తోమతకు తగ్గట్టుగా ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ పెట్టి దీపం పెడతామో ఎలాగ డైలీ అలా చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఏకవత్తితో దీపారాధన పెట్టకూడదు. ఏకవత్తి శివన్ దగ్గర పెడుతుంది కాబట్టి రెండు ఒత్తులు ఒకటిగా చేసి పెట్టచ్చు, లేదా నాలుగు వేసి విడివిడిగా దీపం పెట్టచ్చు. ఇలా వెంకటేశ్వర స్వామి వారికి దీపం పెట్టేటప్పుడు తులసి ఆకులు కంపల్సరీ పెట్టాలి. తులసి దళాలు, స్వామివారికి ఎంతో ఇష్టమైన మందార పువ్వులు, చామంతి పువ్వులు, ఇలా మన దగ్గర ఏవి ఉంటే అవి పెట్టి స్వామికి సమర్పించాలి. తులసి అంటే చాలా ఇష్టం కదా వెంకటేశ్వర స్వామికి. తులసి లేని పూజ వేస్ట్ అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల తులసి దళాలను సమర్పించి తమలపాకుల పైన ఎంటీగా పెట్టకూడదని దానికి కూడా బొట్టు పెట్టి ప్రమిదను పెట్టి అందులో నూనెను పోసి ఒత్తులు వేసి దీపారాధన చేసి ఆ తర్వాత కోరిక తీరాలి అని చెప్పి దీపం పెట్టుకోవాలండి. మన కోరిక ఏదైనా సరే పెద్ద కోరికలు బోల్డ్ అనేది కాదండి, ఒక్క కోరిక కావాలి. ఏది అవసరమో, ఇదేంతో మనం ఏ సమస్యతో బాధపడుతున్నామో అది మాత్రమే చెప్పుకొని ఆ కోరిక తీరమని చెప్పాలి, చెప్పుకోవాలి. అని బోల్డ్ అని పెడితే ఏది కోరిక తీరుకోవాలి, ఏ కోరిక తీర్చాలో ఏ అని చెప్పి తెలియకుండా పోతుంది. కాబట్టి మన పెద్దవారు చెప్తుంటారు, ఎప్పుడు కూడా ఒక్క కోరిక కోరిన తర్వాత ఇంకొక కోరిక కోరుకోవాలి. కోరిక కోరుకున్న తర్వాత బయటకు చెప్పకూడదు. చాలామంది నోట్లో మాట ఆగక బయటకు చెప్తుంటారు, అలా చెప్పకూడదు. మీది చిన్నదైనా పెద్దదైనా ఏ కోరికైనా పర్లేదు కోరుకోండి, కానీ గుర్తుపెట్టుకోండి ఒక్క కోరిక కోరుకోవాలి. ఒక్క కోరిక కోరుకొని యాలక తీసుకోవాలి. యాలకలంటే స్వామికి చాలా ప్రీతి, లక్ష్మీదేవికి కూడా ప్రీతి. కాబట్టి వాటిని తీసుకుని చిల్లు ఉండకూడదు, పొట్టు తీసుకుని మంచిగా నీట్గా ఉండాలండి. యాలక యాలక తీసుకుని పెట్టింది మీరు పెడతారు కదా, దీపం పెడతారు కదా, దీపం వెలిగిస్తారు కదా, దీ వెలిగించుకున్న తర్వాత ఈ యాలకను చేతిలో పెట్టుకుని కోరిక కోరుకుని యాలకను పిండిలో దీపంలో వేయాలి. అలా పిండి దీపంలో వేసి సంకల్పం చెప్పుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా కోరిక తీరుతుంది. ఇలా మీరు ఒకవేళ పిండి దీపం చేయలేకపోతున్నాము, మాకు అంత టైం లేదు, చేసుకోలేము అనుకుంటారు కదా, నార్మల్గా ఏంటంటే తమలపాకు పైన ప్రమిద పెట్టి దీపారాధన చేసి అందులో కూడా యాలక వేసి సంకల్పం చెప్పుకోవచ్చు, మీ కోరిక కోరుకోవచ్చు. అలా కూడా కోరిక తీరుతుంది. కానీ పిండి దీపానికి అత్యంత శక్తి ఉంటుంది, స్వామికి ఇష్టం కాబట్టి పిండి దీపం పెట్టి అందులో యాలక వేసి తప్పనిసరిగా కోరిక తీరుతుందండి. ఇలా దీపం కొండెక్కిన తర్వాత యాలకను తీసేసి తులసి మొక్క మొదట్లో పెడితే సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తప్పనిసరిగా ఏడు రోజుల్లో మనం అద్భుతం చూస్తాం. ఏడు రోజుల్లోనే కోరిక మన ఎంతటిదైనా సరే తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా కుబేరులుగా మారుతాం, కోట్లకు పడగలుగుతాం. స్వామి యొక్క దయతో అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇలా చేశాక ఖచ్చితంగా మన జీవితంలో ఒక్క శనివారమైనా వెంకటేశ్వర స్వామి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అలా ఇస్తే ఆయన అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని కోరుకుంటాము. అది తీరడానికి అవకాశం ఉంటుంది, కుబేరులుగా మారడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల స్వామి వారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఒకవేళ లేకపోతే నార్మల్ దాంతోనైనా చేయొచ్చు. తప్పనిసరిగా మనం పిండి దీపం పెడతాం కాబట్టి ఆ దీపానికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి. ఎప్పుడు కూడా దీపం ఏమిటంటే దేవుడు దీపం ఒక్కటే కాదండి, దీపంతో పాటు బెల్లం ముక్క కానీ పంచదారను కానీ నైవేద్యం పెట్టాలి. అలా చేస్తే శక్తి పెరుగుతుంది దీపానికి. దీపం శక్ చాలా శక్తివంతమైంది. దీపం దైవరూపంగా భావింపబడుతుంది. దీపం దారి చూపిస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. దీపం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. దీపం లేని ఇల్లు నరకంతో సమానమని చెప్తుంటారు. అలానే కాకుండా నిత్య దీపారాధన ఇంటిలో శుభాలను సూచిస్తే ప్రతిరోజు దీపం పెట్టకుండా ఉంటాం కదా, అలాంటి ఇల్లు అశుభం చూపిస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం. దీపం ఏంటంటే కింది భాగం ఉంటుంది కదా, దీపం కింది భాగం దైవ రూపంగా భావింపబడుతుంది. దీపం లక్ష్మీదేవి కాబట్టి జ్యోతి ఎంత వెలుగుగా ఉంటుందో ఇంట్లో అంత బాగా వెలుగు వస్తుంది, చెప్పుకోబడుతుంది అని చెప్పి చెప్తారండి. కనీసం దీపం రోజు పెట్టకపోయినా తిదివార నక్షత్రాల్లో ఖచ్చితంగా పెట్టాలి. సోమ, శుక్ర, శని ఖచ్చితంగా దీపం పెట్టాలండి. ప్రతిరోజు చేసుకోవాలి. సమయం లేకపోతే ఈ మూడు రోజులు కంపల్సరీగా పెట్టయితే మంచిదండి. అలా పెట్టుకుంటే మనకి ఐశ్వర్యం, ఆర్థికంగా బాగుండటం, ఇబ్బందులు లేకపోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తున్నాం. అందువల్ల శనివారం పూట ఇలా ఆచరించండి, కోరిక తీర్చుకోండి. ఎంత పెద్ద కోరిక అయినా చిన్న కోరిక అయినా తీరడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల ఈ యాలకును వేసి దీపం పెట్టండి. దీపం కొట్టిన తర్వాత ఆ తులసి చెట్టు మొదటిలో ఒక మూలన పాతి పెడితే చాలు, మంచి రిజల్ట్ వస్తుంది. చిన్న కోరిక అయినా సరే వెంటనే తీరిపోతుంది. నెక్స్ట్ అలానే ఇంకొక కోరికను కూడా ట్రై చేయండి, తీరుతుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మన స్థితిగతులు బాగోనప్పుడు ఫలితాలు లేటుగా వస్తాయి, కానీ రావడం అనేది పక్కా. తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామి కోరికలు నెరవేరుస్తారు. ఆ దీపాన్ని ఆయన తీసుకుని మన కోరిక తీర్చడం జరుగుతుంది. అందువలన ఇలా ఆచరించండి. తర్వాత వచ్చేసి ఏంటంటే శనివారం కదా, గుర్తుపెట్టుకోండి, ఈ పని చేయకండి. ఈ పనులు చేస్తే స్వామి అనుగ్రహం కలగదు, చేసే ఫలితం ఫలించదు. శనివారం పూట గుర్తుపెట్టుకోండి, నార్మల్గా నల్లని వస్త్రాలు ధరించి వెంకటేశ్వర స్వామి వారి దీపారాధన చేయకూడదు. అలా చేస్తే చేసిందంతా వేస్ట్. నలుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయకూడదు, అది అశుభం. అందుకే జడను కూడా విరబోసుకుని పూజలు చేయకూడదు. చాలామంది కూడా గబగబా వచ్చేసి జడ విరబోసుకుని పూజ చేస్తుంటారు, దీపం పెడుతుంటారు. అది చాలా తప్పు. అలా దీపం తల విరబోసుకొని పెడితే దేవానుగ్రహానికి ఆగ్రహానికి లోనవుతాం. కాబట్టి అలా చేయకండి. నైటీలో కూడా పెడుతుంటారు, అలా కూడా చేయకండి. అది కూడా చాలా ఇబ్బందులకు దారితీస్తుందని చెప్పవచ్చు. ఇంకా అలానే కాకుండా ఈరోజు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చిన్న చిన్న నియమాలు ఆచరించండి, చిన్న నైవేద్యం చేసి పెట్టండి. ఆ వెంకటేశ్వర స్వామి వారు అనుగ్రహిస్తారు. ముఖ్యంగా స్వామికి రవ్వ పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి అది చేయడం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. దద్దోజనం, రవ్వ పాయసం ఇలానే కాకుండా చిన్న చిన్నవి అండి చాలా ఇష్టం. బెల్లం కూడా ఇష్టం కాబట్టి బెల్లం నైవేద్యం పెడితే ఫలితం వస్తుంది. ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించి కోరిక తీర్చుకో, మీ కోరికలు తీర్చుకుని కుబేరుని అనుగ్రహం కల్లాగా పొందవచ్చండి. ఆ వెంకటేశ్వర స్వామి వారి నమ్మకంతో చేయండి. ఖచ్చితంగా కోరింది కోరినట్టుగా స్వామి మనకి ఇస్తారని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఇలా ఆచరించి ఫలితాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాస్ వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.